ఇది కూడా చూడండి, ఇది రొయ్య. దీంట్లో రొయ్య కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి, దీంట్లో రొయ్య కనిపిస్తుంది చూడండి. ఇది రొయ్య అన్నమాట. ఇది రొయ్యి శిలాజం ఇది. వీటిని అమోనైట్స్ అంటారండి. వీటిని అంటే ఈ భాషలో పాలియంటాలజీ భాషలో అమోనైట్స్ అంటారు. మన తెలుగు వాళ్ళం అంటే హిందువులు సాలగ్రామాలు లేదా సుదర్శన చక్రాలు అంటారు.
ఓ, సాలగ్రామాలు అంటే
ఈ సుదర్శన ఇది గండకి నది అని హిమాలయ ఫుట్ ప్రింట్స్లో ఉందన్నమాట. ఆ ప్రాంతాల్లో దొరుకుతాయి కాబట్టి వీటికి బాగా ఫేమస్ ఇది. ఇది లోపల చూడండి, గోల్డ్ కలర్లో ఉంది.
అవును సార్.
పైరైట్ అని ఒక మినరల్ అనమాట. పైరైట్తో రీప్లేస్ కావడంతో ఇది గోల్డ్ లాగా, గోల్డ్ కలర్లో వచ్చిందనమాట. ఇది ఇది ఒక నత్తజీవి యాక్చువల్లీ.
షైనింగ్ కూడా అట్లనే ఉంది.